అదే సమయంలో మాదగ రిజర్వేషన్ సమితి డౌన్ చేయండి దశాబ్దాలకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం వరకు యాభై ఎనభై షెడ్యూల్ కులాల్లో ప్రజా మూలం మేము కనుక దాదాపు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాభై తొమ్మిది కులాల్లో ఎనభై శాతం దానికి అనుగుణమైన అవకాశాలు ఏనాడు మాకు తగ్గలేదులో మెజార్టీ షట్టీపురాలో మాదిగే తెలంగాణ రాష్ట్రంలో షటీర్పురా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగే మెజారిటీ ఉన్నా మాకు మెజార్టీ అవకాశం మా న్యాయబద్ధమైన వాటికి దక్కలేదని కమిషన్ నివేదిక చేసిన అందుకు రామచంద్ర కమిషన్ కుషమైన కమిషన్ శాసన నిలబడ్డది దానితో పాటు తెలంగాణ రాష్ట్రంలో సింగిల్ కాస్ట్గా నూటికి డెబ్బై శాతం ఏసీల్లో మార్గలే కనుక నూటికి డెబ్బై అవకాశాలు ఏనాడు కూడా దక్కలేదని విద్యా ఉద్యోగ రంగాలతో పాటు సంక్షేమ రాజకీయ రంగాల్లో కూడా మా వాటా మాకు దక్కలేదు కాబట్టి హ్యామీల పోరాటాన్ని నేను కొనసాగిస్తూ రెండు వేల నాలుగులో స్టేట్ పవర్ లేదని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత అంతకుముందు వర్గీకరణ నాలుగేళ్ళు అమలు జరిగినప్పుడు మాత్రమే మాకు లేదు జరిగేది కనుక ఆధారం కనుక మళ్ళీ వర్గీకరణ అమలు చేయించుకోవడం కోసం పోరాటంలో భాగంగా రెండు దశాబ్దాల పాటు మళ్ళీ పడుతుందంటే అంత్రిమంగా గౌరవ సీపీఏ గారి నాయకత్వం గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి నాయకత్వంలో ఏడుగురు చర్జులతో ఉన్న రాజ్యాంగ ధర్మాసం వర్గీకరణ పద శుభార్చిన తర్వాత ఇలా సాంకేతికంగా ఉన్న అందరికీ తొలగిపోయిన దేశం అందరికీ తెలుసు కానీ వర్గీతన ప్రక్రియను ఇంకా చట్టబద్ధంగా కల్పించిన ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే అంశంలోనే మిమ్మల్ని నియమించారు కనుక ఈ విషయంలో నేను రెండే విజ్ఞప్తి చేస్తున్నాను సింగిల్ కాస్ట్గా మేము తెలంగాణలో డెబ్బై శాతం మా డెబ్బై శాతం రిజర్వేషన్ల ఫలాలు మాకు దక్కలేదు కనుక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణలో భాగంగా మాకు డెబ్బై శాతం అవకాశాలు వచ్చే విధంగా వర్గీకరణ జరగాలని మేము డిమాండ్ చేశాము అదే సమయంలో జనాభా పరంగానే ఎందుకు కోరుతున్నామంటే ఈ దేశంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్లు ఏ రాష్ట్ర జనాభాకు అనుగుణంగా ఆ రాష్ట్రంలో పర్సెంటేజ్ అమలు జరుగుతుంది తప్ప దేశవ్యాప్తంగా ఒకే శాతం రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి అందుకు ఉదాహరణగా చెప్పడం జరిగింది పెద్దలు షమీమ్ అక్తర్ గారికి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో యాభై తొమ్మిది కులాల జనాభా మొత్తం కలిస్తే పదిహేను శాతం అవుతాయి అదే మనకు కోవాకాడికి కలితే రెండు శాతం మాత్రం రిజర్వేషన్ అంటే అక్కడ షెడ్యూల్ కులాల జనాభా రెండు శాతం కాబట్టి కానీ రెండు శాతం అదే తమిళనాడు పోతే పద్దెనిమిది శాతం ఇస్తున్నారు రిజర్వేషన్ అంటే అక్కడ షెడ్యూల్ కులాలు అందరి జనాభా కలిస్తే పద్దెనిమిది శాతం కూడా పద్దెనిమిది శాతం అట్లనే హర్యానాలో ఒక రాష్ట్రంలో ఒక తీరు ఉన్నది ఉత్తరప్రదేశ్లో ఒక తీరు ఉన్నది పంజాబ్లో ఒక తీరుకున్నది అంటే భారతదేశంలో ఉన్నప్పుడు ఏ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల సంఖ్య జనాభా ఎంత ఉంటుందో అన్ని షెడ్యూల్ కులాలు కలిస్తే జనాభా ఎంత ఉంటుందో దానికి అనుగుణంగా రిజర్వేషన్ కాబట్టి ఈ రాష్ట్రంలో షెడ్యూల్ కులాలు యాభై తొమ్మిది కులాలు కలిస్తేనే పదిహేను శాతం వెనక ఆ పదిహేను శాతంలో డెబ్బై శాతం మాదిగలు ఉన్నారనే విషయం గణాంకాలు చెప్తున్నాయి అది ఇరవై ఒకటి సాక్ష్యం తొంభై ఒకటి సాక్ష్యం అదే సమయం రెండు వేల పదకొండు కూడా సాక్ష్యం చెప్తున్నాయి మేము కోరుతున్నది మా జనాభాకు అనుగుణ డెబ్బై శాతం పర్సెంటేజ్ మేము ఉన్నాం కాబట్టి మా వాటర్ డెబ్బై శాతం రావాలని మేము కూడా రెండోది మా వెనుకబాటు కూడా ఉన్నది సుప్రీంకోర్టు జనాభా పరంగా చూడమే కాకుండా వెనుకబాటు తను కూడా చూడమన్నారు కనుక ఇక్కడ మా జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ పొందలేదంటేనే మేము వెనుకబడిపోయినాం విద్యా ఉద్యోగ సంక్షేమ రాజకీయ రంగాల్లో తెలంగాణ రాష్ట్రంలో మాకు డెబ్బై శాతం రావాలి డెబ్బై శాతం రాలేదంటేనే మా వెనుకబాటు కనిపిస్తున్నది కాబట్టి జనాభా అధిక సంఖ్యలో ఉన్నది మా వెనుకబాటు కనిపిస్తున్నది కాబట్టి మా రిజర్వేషన్ పలాలు మాకు వచ్చే విధంగా చూడాలని చెప్పి అది వర్గీకరణ ద్వారా చూడాలని చెప్పి కోరడం జరిగింది మేము స్పష్టం చేశాం మాది ఎవరు దోసుకోవాలి మేము ఎవరిది దోసుకోవాలి మాది గల అవకాశాలు వేరే వాళ్ళు ఎవరు దోసుకోవాలి అదే సమయంలో మాదిగలు కూడా ఇంకొకరు అవకాశాలు దోసుకోవాలని మేము కోరుకోవట్లేము ఎవరి అవకాశాలు మాకు కాబట్టి ఈ యాభై తొమ్మిది కులాల్లో ఏ కులాలు ఎందులో ఉన్నానన్నా వాళ్ళ ఇష్టం తప్ప మేము మాతోటే కలవాలని కోరుకోము మా నుంచి విడిపోవాలని కూడా కోరుకో అది వాళ్ళ ఇష్టం కలిసి ఉండాలన్నా ప్రత్యేక ఉండాలని కూడా ఏ కులం మా కులం నిర్ణయించుకోవాల్సిందే తప్ప మేము మాతోటి కలవాలని లేదా విడిపోవాలని మేము కోరుకోము కనుక ప్రతి కులం స్వతంత్రమైంది వాళ్ళ జనాభాకు అనుగుణంగా ఎంత ఉంటే అన్ని అవకాశాలు మాలలకైనా మాదిగలకైనా ఇతర కులాలకైనా ఎవరు అవకాశాలు వల్ల దక్కే విధంగానే వర్గీకరణ చేపట్టే విధంగా సిఫార్సులు చేయాలని అది అతి త్వరలో వర్గీకరణ అమలు జరిగే విధంగా మీ సిఫార్సులు త్వరగా చేయాలని చెప్పి నిర్విజ్ఞం చేయడం జరిగింది